Hi guys, last week పెళ్ళికి పోయినా కదా, అప్పుడు తీసిన అన్నట్టు ఈ వీడియో. టైం దొరకలేదు అప్లోడ్ చేయడానికి, ఇప్పుడు టైం దొరికింది అన్నట్టు ఇప్పుడు చేస్తున్నా. ఏంటి పెళ్ళిలో ఆవును చూపిస్తున్నా ఏంది అని చూస్తున్నారా? అవునండి, ఆవునే చూపిస్తున్నా. ఈ పెళ్ళిలో ఇదే స్పెషల్ అండి. ఎందుకంటే ఎక్కడైనా అమ్మాయికి మనం ఫర్నిచర్, బడి బాసన ఇవ్వడం చూసినాం కానీ ఇట్లా ఆవుని ఇవ్వడం చూసినారా? ఏంటి ఆవుని ఇస్తున్నారా అని అనుకుంటున్నారా? అవునండి, ఆవుని. దానికి ఒక రీజన్ కూడా ఉందన్నట్టు. ఏంటంటే ఇంట్లో నుంచి మూడో తంతు అన్నట్టు, మూడో తంతుకి ఆవుని ఇలా ఇస్తారంట. మూడో తంతు అంటే అర్థం కాలేదా? ఇదే ఇంట్లో నుంచి అబ్బాయి వాళ్ళ ఇంటికి మూడో తరం వస్తుంది అన్నట్టు, అమ్మాయి మూడో తరంగా. అందుకే ఇలా మూడో తరం ఉట్టిగా పంపించొద్దంట, అలా ఆవుని పూజ చేసి పంపిస్తారంట. ఫస్ట్ పెళ్ళి కాకముందే ఫస్ట్ ఆవు పూజ అయిన తర్వాతనే పెళ్ళి స్టార్ట్ చేస్తారు అన్నట్టు. ఇక్కడనే పంతులు గారు కూడా ఉండి పూజ చేపిస్తున్నాడు అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో. చూడండి, ఇక్కడ పూజ చేసి ఇది అప్పచెప్పిన తర్వాత పెళ్ళి అవుతుంది అన్నట్టు. అక్కడ కూర్చున్నారు చూడండి, పెళ్ళిలో వెయిటింగ్ చేస్తున్నాడు అబ్బాయి కూడా. ఇంకా పెళ్ళి స్టార్ట్ కాలేదన్నట్టు. ఇక్కడ పూజ అయిన తర్వాత అక్కడ పెళ్ళి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ పెళ్ళికి వెళ్తారు అన్నట్టు.